మీ దివ్య వ్యక్తిత్వాన్ని మేల్కొల్పండి. సొంతానికి వస్తువులు ఉండటం హానికరం కాదు, కానీ వాటికి సొంతమైపోవడం హాని చేస్తుందని గుర్తుంచుకోండి. సరైన సంతులనం కష్టం. డబ్బు సంపాదన కోసం చాలా కష్టపడుతూ మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారు. భగవంతుడి మీద నిష్టను మీరు వదిలేస్తే ప్రతిదీ మీకు నమ్మకద్రోహం చేస్తుందని మీరు కనుక్కుంటారు. కాబట్టి మీ అంతర్మౌన మందిరంలో ప్రతిరోజు మీరు ధ్యానం చేస్తున్నప్పుడు, ప్రపంచంలో మీ కర్తవ్యాలను జాగ్రత్తగా నిర్వర్తిస్తున్నప్పుడు దేవుడి మీద మీ దృష్టి అనే దీపం నుంచి ఒక్క నూనె చుక్కను కూడా పడనీయకండి. రాజర్షి జనక మహారాజు తనకు శిష్యుడు కావాలని కోరుకున్న శుకదేవునికి పెట్టిన ఆధ్యాత్మిక పరీక్షకు సంబంధించి భారతదేశంలో తరచుగా చెప్పే కథ ఇది. ఆధ్యాత్మిక శిక్షణకు అంగీకరించే ముందు యువభక్తుడైన శుకుణ్ణి జనకుడు నూనెతో పూర్తిగా నిండిన దీపాన్ని అరచేతిలో పెట్టుకుని తన భవనమంతా తిరగాలన్న పరీక్ష పెట్టాడు. పరీక్షలో నెగ్గడానికి షరతు ఏమిటంటే, శుకదేవుడు క్షుణ్ణంగా రాజప్రసాదంలో ప్రతి గదిలో ఉన్న ప్రతి వస్తువును శ్రద్ధగా చూస్తూ తర్వాత రాజుగారికి తాను చూసింది చెప్పాలి. నిండుగా చమురున్న దీపం నుంచి ఒక్క చుక్క కూడా కింద పడనీయకూడదు. ఈ పరీక్షకు అర్థం ఏమిటంటే, ఆధ్యాత్మికాభిలాషి తన దృష్టిని భగవంతుడి మీదే కేంద్రీకృతం చేయడం తప్పకుండా నేర్చుకోవాలి. తన ఆలోచనలు ఒక్క క్షణం కూడా ఆయన నుండి మళ్లకుండా చూసుకోవాలి. లేదంటే దైవ సంసర్గం అనే నూనె ఒలికిపోతుంది. అలాగే అతడు ప్రపంచంలో తన విధులను చివరి వరకు నిర్వర్తించాలి. జీవితంలో మీకున్న బాధ్యతలను, కర్తవ్యాలను నిర్వర్తిస్తూ మీ నిజమైన ఇల్లు మీలోనే ఉందన్న విషయాన్ని ఎరుకతో ఉండటం. ఎప్పుడూ మారిపోతూ ఉండే క్షణభంగురమైన ప్రాపంచికపు విలువల మీద ఆధారపడ్డ వ్యక్తిత్వాన్ని పెంచుకోవడం వల్ల ఏం ఉపయోగం? అందుకు బదులుగా భగవంతుడి నిరంతర చైతన్యంలో జీవించడం వల్ల కలిగే వ్యక్తిత్వం కోసం ప్రయత్నించండి. కృష్ణ భగవానులు అన్నారు, మనస్సులో ఉన్న కోరికలన్నింటినీ మానవుడు సంపూర్ణంగా త్యజించినప్పుడు, పూర్తిగా ఆత్మలోనే ఆత్మచేత తృప్తి పొందినప్పుడు అతన్ని జ్ఞానంలో స్థిరుడైన వాడిగా భావించవచ్చు. భగవద్గీత 11వ అధ్యాయం 55వ శ్లోకం. సింహంలా బలిష్టంగానూ గువ్వపిట్టలా సుకుమారమైన నమ్రత గల అదే సమయంలో పిడుగులా ఉండే ఆ దివ్య వ్యక్తిత్వాన్ని మీలో మేల్కొల్పండి. ధ్యానం చేస్తానని, ఈ మార్గాన్ని అనుసరిస్తానని మీరు మనస్సులో నిశ్చయం చేసుకున్నప్పుడు దాని నుండి మిమ్మల్ని ఏదీ తొలగించజాలదు. భగవంతుడి పట్ల మీకున్న అత్యున్నతమైన కర్తవ్యాన్ని ఒక్క క్షణం కూడా మరవకుండా ప్రాపంచిక కార్యాలను శ్రద్ధగా నిర్వర్తించండి. Thank you.